హలో అందరికీ, welcome back to our channel. నేను మీ సంధ్యా మనోజ్. ఈరోజు ఈ వీడియోలో హెల్దీ ఫుడ్, అలాగే పిల్లలు తొందరగా బరువు పెరిగే ఫుడ్ అన్నమాట. సిక్స్ మంత్స్ నుంచి ఇది పెట్టచ్చు. ఇది ఎలా చేశానో చూసేయండి. మొదటగా ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు స్పూన్ల వరకు ఓట్స్ని అయితే తీసుకోవాలి. ఇందులోనే మూడు స్పూన్ల వరకు అటుకులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు జీడిపప్పులు అలాగే రెండు బాదం పప్పులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాల్నట్ని కూడా ఒకటి యాడ్ చేసుకోవాలి. వాల్నట్ అనేది పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కప్పు వరకు పాలనైతే తీసుకోవాలి. గేదె పాలు, ఆవు పాలు అవైలబిలిటీ లేని వాళ్ళు ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే వాడుకోండి, పిల్లలకి చాలా మంచిది. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులో వేసేసి బాగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఇది ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ప్లేట్లో ఒక బనానాని ముక్కలుగా చేసుకొని ఫోర్క్తో బాగా స్మాష్ చేసుకోవాలి. పిల్లలకు మనం డైలీ అరటిపండును పెట్టడం వల్ల వాళ్ళు వెయిట్ గెయిన్ బాగా అవుతారు. కాబట్టి నేను ప్రతిరోజు ఏదో ఒక ఫుడ్లో, ఈవెన్ పాల్లో అయినా సరే బనానాని అయితే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. ఇందులో బనానా కాకుండా ఇంకే ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కూడా చల్లగా అయిపోయింది కదా, ఇందులో మనం స్మాష్ చేసి పెట్టుకున్న బనానాని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది ఎవ్రీడే మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ పిల్లలకు పెడుతూ ఉండాలి. వారానికి రెండు మూడు రోజులు ఇలా పెడితే చాలా మంచిది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.